హాయ్ అండి. మనిషి తన ఫెయిల్యూర్స్ గనక కప్పిపుచ్చుకోవాలంటే ఎదటివాడి మీద చండాల భాండాలు, దరిద్రపు గొట్టు కామెంట్లు, దరిద్రపు గొట్టు అపనిందలు వేస్తూ ఉండటం అనేది అలవాటు. ముఖ్యంగా ఈ ఆంధ్ర రాష్ట్ర, ఈ తెలుగు రాష్ట్రాల్లో 40 సంవత్సరాలుగా మనందరం చూస్తున్న విషయాలే ఇవి. ఎదటివాడి మీద ఏదో ఒకటి బురద జల్లాలి అంటే ఒక శృంగార పరంగానో, లేకపోతే ఒక కంప్లీట్గా ఎట్లా ఏంటంటే ఒక అక్రమ సంబంధాలు ఇవన్నీ. ఎందుకంటే జనాలకి ఇట్లాంటివంటే చాలా ఇష్టం అన్నమాట. జనాలకి ఇష్టం ఏవి? అబద్ధాలు, నేరాలు, క్రూరాలు, నికృష్టపు విషయాలు, దొంగతనాలు, అక్రమ సంబంధాలు, ఇవన్నీ కూడాను జనాలను అట్రాక్ట్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇది ఒకటి హ్యూమన్ నేచర్ ఒకటి, దాన్ని అడ్డం పెట్టుకుని చేస్తున్న ఈ ఈ ఈ రకమైన ప్రక్రియని 40 సంవత్సరాలుగా చూస్తున్నాం మేమందరం కూడాను. అయితే ఇప్పుడు కొత్తగా ఏంటంటే యాక్చువల్గా చెప్పాలంటే గవర్నమెంటు వచ్చింది, జగన్ ఇచ్చే వాటన్నిటికంటే మేము ఎక్కువ ఇస్తాము, మేము అలా చేస్తాము. ముఖ్యంగా ఏంటంటే మందు సరిగా ఇవ్వటం లేదు, జగన్ చాలా కాస్ట్లీ చేశాడు, అది ఇది అని మేము చాలా నాణ్యమైన మందు ఇస్తాము, చాలా తక్కువ ధరకి ఇస్తాము, నాణ్యమైన ధరకిస్తాము, సరసమైన ధరకిస్తాము అని మొత్తం జనాల్ని ప్రలోభ పెట్టారు, వచ్చారు. అంతేకాదు అమ్మఒడి కాదు, మేము తల్లి వందనమో తల్లి తద్దినమో ఏదో పెడతాము, మేము చాలా బాగా పెడతాము, పైగా అక్కలు చెల్లెళ్ళమ్మలకి వీళ్ళందరికీ కూడాను మేము చాలా ఆయనకంటే ఎక్కువ ఇస్తాం మేము. ప్రతి పిల్లాడికి కూడా అమ్మఒడి, అమ్మ తల్లికి వందనం చప్పున 15 ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవన్నీ కూడాను, పైగా సిలిండర్లు ఇస్తాము, ఫ్రీ బస్సులు ఇస్తాము, ఏంటి what not everything అనమాట. ఇవాళ కాళ్ళు మొత్తం చతికిల పడి కూర్చుంది ప్రభుత్వం. అంటే డబ్బులు లేవా అంటే మరి అదే డబ్బుల్లో ఇప్పుడు ఉన్న బడ్జెట్లోనే జగన్మోహన్ రెడ్డి కూడా మేనేజ్ చేసేవాడు. ఇప్పుడు ఎంత రాబడి ఉన్నదో, ఎంత ఖర్చులు ఉన్నాయో, ముందు ఉన్నది కూడా పోయిన 5 సంవత్సరాల్లో కూడా అవే. కాకపోతే ఏంటంటే ఇవ్వాలి అని అంటే ఎట్లయినా ఇవ్వచ్చు, ఇవ్వకూడదు అంటే ఎన్నో రకాలుగా మభ్యపెట్టి, పైగా అబద్ధాలు చెప్పి, కాకమ్మ కబుర్లన్నీ చెప్పేసి, కాకమ్మ పిచ్చుకమ్మ కబుర్లు చెప్పేసి ఎదటి వాళ్ళని దుమ్మెత్తిపోయాలి. అంటే మంచి చేసిన వాడిని మీద దుమ్మెత్తిపోయాలన్నమాట. ఇప్పుడు కొత్తగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మీద ఒక మంచి ఒక చాలా అంటే ఒక పవర్ఫుల్ ఒక వార్త ఒకటి ప్రచురిస్తున్నారన్నమాట. ఎందుకంటే బాలీవుడ్ హీరోయిన్ల జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి ఇద్దరు కూడా తీసుకొచ్చి సంచలన ఆరోపణ, బాలీవుడ్ హీరోయిన్ కోసం నువ్వు నీ సలహాదారుడు కలిసి అధికార యంత్రాంగాన్ని వాడుకుంటారా? స్పెషల్ ఫ్లైట్లలో ఆమెను విజయవాడ తీసుకొస్తారా? ప్రభుత్వ గెస్ట్ హౌస్లో బాధించి వేధిస్తారా? ప్రజలు మీకు అధికారాన్ని ఇచ్చింది ఇలాంటి పనులు చేయడానికే? బెంగళూరులో అసలు నువ్వేం చేస్తున్నావు? సమాధానం చెప్పు జగన్ అని సజ్జల జగన్ ఫోటోను ట్వీట్ చేసింది టీడీపీ. మరి వీళ్ళు సమాధానం చెప్పటం కాదు, అసలు ఇప్పుడు టీడీపీ నాయకులు, అధినాయకులు వాళ్ళు అసలు ఎక్కడికి వెళ్ళారు? అసలు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయటానికి వెళ్ళారని వాళ్ళు గొడవ పెట్టుకుంటున్నారు. చాలా గగ్గోలు పెడుతున్నారు టీడీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు. ఎక్కడికి వెళ్ళామని వీళ్ళు సమాధానం చెప్పటం కాదు. అసలు పోనీ మీ దగ్గర వీళ్ళ దగ్గర ఏదన్నా పోనీ ఒక ఆధారాలు ఉంటే ఇదిగో ఫలానా, ఇదిగో ఫలానా ఇట్లా ఆ రోజు ఫలానా రోజు నువ్వు అక్కడికి ఉన్నావు, ఇక్కడ ఉన్నావు. అయినా ఈ విధవ, ఈ దరిద్రపు కొట్టు, ఈ అనబుద్ధి కాదు అనివ్వండి, ఇట్లాంటి టైంలోనే అనాలనిపిస్తుంది. ఈ రంకు గోలలు ఎందుకు, ఈ చండాలపు గొడవలు ఎందుకు, ఈ అక్రమ సంబంధాల గురించి ఎందుకు? అసలు పార్టీ ఏ పార్టీ ఏ బేస్ మీద వచ్చింది? తెలుగుదేశమే కదా మొత్తం ఈ రంగులు, ఈ హీరోయిన్లు, హీరోలు, ఈ బ్యాక్గ్రౌండ్ సినిమా బ్యాక్గ్రౌండ్తో వచ్చింది. కానీ ఏంటంటే ఎవరు ఎట్లాంటి వాళ్ళు, మనం ఏ పనులు చేస్తుంటే ఆ పనులు ఎదుటి వాళ్ళు చేస్తారు అని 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 అనిపిస్తుంది అనమాట. అంటే వీళ్ళు ఆ పని చేశారో లేదో మనకు తెలియదు, ఆ పని చేస్తారో లేదో నేను. కాకపోతే ఏంటంటే తెలుగుదేశం మీద ఒక చాలా పెద్ద పెద్ద బండరాయి వేశారు 40 సంవత్సరాల ముందు కాంగ్రెస్ నాయకులు. ఏంటంటే వాళ్ళు ఇట్లాంటి పని ఏదో చేసి సింబల్ని, తెలుగుదేశం సింబల్ని వాళ్ళేదో వాళ్ళ దగ్గర వాళ్ళు సంపాదించుకున్నట్టుగాను న్యాయస్థానాల్ని ఏవో ఇట్లా ఏవో న్యాయస్థానాల్ని ఇవి చేసి ఒక మేనేజ్ చేసి, అంటే న్యాయస్థానాలు జడ్జిలను నేను అంటలేదండి, న్యాయస్థానాలు అంటే పెద్ద పెద్ద అడ్వకేట్లు కూడా చెప్పమని చేయగలుగుతారు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇట్లాంటి లొసుగులన్నీ పార్టీలో పెట్టుకుని, పైగా ఇంకొకటి ఏంటంటే ఎంతోమంది కవిత కావచ్చు, లేకపోతే దివ్యవాణి, ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను ఆడవాళ్ళని ఎంతో ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. ఆడవాళ్ళని రమ్మని పిలుస్తారు, సాయంకాలం అయితే రమ్మని పిలుస్తారు, అది ఇది అని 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 అంటాం. ఆవిడ ఎన్నెన్ని అన్నదో అది మనం అంతా చూసాము. ఎందుకంటే లొసుగులు మన దగ్గర పెట్టుకుని ఎదట వాళ్ళని అంటాం. జగన్మోహన్ రెడ్డిని చూసిన వాళ్ళు కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి అంటే వాళ్ళు ఏవో మగవాళ్ళు కదా, వాళ్ళకేమి సంసారాలు చేయలేదా, చెయ్యరా అంటే అవి వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళు ఏం చేసుకుంటారో, వాళ్ళ కాపురాల్లో వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళు ఏం చేసుకుంటారో అది మనకు అనవసరం. వాళ్ళు ఏవో ఉత్తములు, లేకపోతే వాళ్ళు అసలు ఏమి మనుషులు చేయాల్సిన పనులు వాళ్ళు చెయ్యరంటే మనుషులు చేసే పనులే చేస్తారు. కానీ ఏంటంటే వాళ్ళు నాకు తెలిసి నేను నా అబ్జర్వేషన్లలో నేను ఐదు సంవత్సరాలు ఆ పార్టీలో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను, గంటా పదంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే వాళ్ళు చూసిన వాళ్ళు ఎవరైనా చెప్తారు అట్లాంటి వాళ్ళు కాదని. కొంతమంది మరి అట్లాంటి వాళ్ళు అంటే కొంతమంది కన్ను కొట్టే వాళ్ళు ఉంటారు, లేకపోతే కన్ను కొట్టే వాళ్ళ దగ్గరికి అమ్మాయిలు ఒక మెటీరియల్ తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు అన్నమాట. అట్లాంటివి మనం చెప్పలేము మనం. ఎందుకంటే సినిమా తారలు చాలా చాలా రకరకాలుగా ఉంటారు. చాలా వాటికి ప్రలోభాలకి లోబడిపోయి పనులు చేసుకుంటూ ఉంటారు అని మనం అందరం చూసాం. కాబట్టి ఇట్లాంటివన్నీ సినిమా బ్యాక్గ్రౌండ్లో నుంచి వచ్చిన ఆ పార్టీకి తెలుస్తుంది. కానీ ఇట్లాంటివన్నీ కూడాను వైసీపీ సినిమా బ్యాక్గ్రౌండ్లో నుంచి రాలేదండి. కానీ ఏంటంటే ఒక మనిషి మీద అభాండాలు వెయ్యాలి అంటే ఆధారాలతో వెయ్యాలి. కానీ ఏంటంటే ఏదో ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఏదో చాలా జగన్మోహన్ రెడ్డి అక్కడ స్పెషల్ ఫ్లైట్స్లో నుంచి ఇద్దరు జగన్మోహన్ రెడ్డి సజ్జల ఇద్దరు కూడాను అక్కడి నుంచి ఏదో అమ్మాయిల్ని తీసుకొచ్చారు, బాలీవుడ్ అమ్మాయిల్ని తీసుకొచ్చారు, ఆయా స్పెషల్ ఫ్లైట్లు తీసుకొచ్చారు, గెస్ట్ హౌస్లో తీసుకొచ్చి పెట్టారు. వేధిస్తారా అంటే వేధించినట్టు చూపించవచ్చు కదా. ఫలానా ఆవిడతో వేధించారు, ఫలానా ఆవిడ వచ్చింది, ఫలానా రోజున వచ్చింది, ఫలానా రోజులు వచ్చిందని ఇప్పుడు ప్రభుత్వం వీళ్ళ చేతుల్లోనే ఉంది కదా. ఆ రోజున ఎవరెవరుంది అంటే ఏమైంది జరిగింది, అక్కడ పనులు చేసిన వాళ్ళు, పని వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, అక్కడ క్లీనింగ్ చేసిన వాళ్ళు కావచ్చు, లేకపోతే అక్కడ కాపలా వాళ్ళు కావచ్చు, లేకపోతే అక్కడ పనిచేసే వాళ్ళు, మొత్తం హౌస్ కీపింగ్ వాళ్ళు కావచ్చు, వాళ్ళని అడిగితే చెప్తారు కదా వాళ్ళు. అవేం లేదు, ఊరికి ఒక బండరాయి మీదేసేసాయి అప్పుడు. అందుకే రాజశేఖర రెడ్డి గారు అనేవాళ్ళు, బట్టకాల్చి మీదేసేస్తూ ఉంటే అయిపోతుందా, ఎట్లాగో మనిషికి అవకాశం ఇవ్వాలి కదా అని. అట్లాగే ఈ బట్ట కాల్చి మీదేసేసేయటం చాలా అలవాటు. ముందు వాగ్దానాలు చేసి మీరు ఈ తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉన్నదో ప్రభుత్వంలోకి వచ్చింది అంటే ఏంటంటే తొండి చేసి వచ్చింది అంటారు కదా, అట్లా తొండి చేసి వచ్చింది. అది కాదు, నేను అంతకంటే ఇస్తానని ముందు వాటి మీద దృష్టి పెట్టాలి. కానీ వాడెవడితో రంకు చేశాడు, ఇది ఎవడితో పోయింది, వాడెవడితో పోయాడు, ఇవన్నీ కూడా నాన్ సెన్స్, సిగ్గులేని మాటలు అనమాట ఇవన్నీ కూడా. అసలు ఒక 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 సభ్య సమాజం సిగ్గుపడేలాంటి మాటలు అనమాట ఇవన్నీ కూడాను. రాజకీయాల్లో ఇట్లాంటి మాటలు మాట్లాడుకోవటం అనేది చాలా అసహ్యం, చాలా బాధాకరమైన విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి చీప్ గిమ్మిక్స్ కావచ్చు, ఇలాంటి చిల్లర వ్యవహారాలు, చిల్లర మాటలు, చిల్లర చిల్లర కట్టుకథలు ఇవన్నీ కూడాను ఆపేస్తే బాగుంటుంది. ఒక రకమైన ఒక సంస్థాగతమైన ఒక చక్కటి ఒక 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 కాంక్రీట్గా చేయాలి పనులు, ఏదైనా చేయాలి. చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు సీఎం, 14 సంవత్సరాలు సీఎం అంటూ ఉంటాడు ఆయన. 14 సంవత్సరాలు సీఎంగా ఉన్నప్పుడు మరి అదివరకు బడ్జెట్ ఎంత ఉండేది, ఇక్కడ వచ్చే రాబడి ఎంత, పోయేది ఎంత, ఇవన్నీ ఆయనకి తెలియక ఇవన్నీ చేశాడు. కాబట్టి ఏంటంటే తొండి చేసేసి వచ్చాడు అంటారు ఎవరైనా సరే. మళ్ళాంటి వాళ్ళు కూడా అట్టగే పోనీ తొండి కాదు అందాం, చాలా మంచి సత్యసంధుడు ఆయన. మరి చెప్పినప్పుడు ఇవ్వాలి కదా అన్ని సంవత్సరాలు. మరి అన్ని 40 సంవత్సరాల ఇండస్ట్రీ అనే పెద్ద మనిషి మరి ఏమనుకుంటారు మరి? కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను నాన్ సెన్స్ అంటాను. ఇవన్నీ కూడాను అభాండాలు వేయటం, ఆధారాలు లేకుండా చేయటం, ఇష్టానుసారం ప్రవర్తించడం మాత్రం ఇదేమీ కూడాను చాలా అసహించుకుంటారు జనాలు. ముందు వాళ్ళు చెప్పింది ఏంటో, ఎవడు ఎవడితో రంకు చేశాడు, ఎవడెవడితో బొంకు చేశాడు, ఎవడెవడు అక్రమ సంబంధాలు పెట్టుకున్నాడు, ఎవడెవడు సక్రమ సంబంధాలు పెంచుకున్నాడు, ఇవన్నీ కూడా వదిలిపెట్టేసి దరిద్రపు కొట్టు మాటలన్నీ మాట్లాడకుండా ఉన్న పోనీ చంద్రబాబు నాయుడు గారికి తెలియదు. వాళ్ళ వైపు నుంచి ఎవరన్నా చేస్తుంటే కనుక వాళ్ళని ఖండించాల్సిన బాధ్యత. ఎందుకంటే ఆయనకు వయసు మీద పడింది కదా, ఆ వయసులో ఉన్న వాళ్ళు ఇట్లాంటివి ఎంకరేజ్ చేయకూడదని నా ఉద్దేశం. సో అదండి సంగతి. మళ్ళీ ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, bye.